लोग अपने డిమాండ్స్ उनके మేనిఫెస్టో में रखना है. వాళ్ళ మేనిఫెస్టోలో మన డిమాండ్స్ పెట్టాలంటే ఇది సరైన సమయం. కాబట్టి ఈ ఎలక్షన్ల కోసమో ఏదో ఒక పదవి కోసమో వాటిని ఆశించి నేను దీన్ని ప్రారంభించలేదు. కాబట్టి ఇప్పుడు ఈ సభకి హాజరు కాని ముస్లిం సోదరులారా, మీరు ఇళ్లలో కూర్చున్నా కానీ దయచేసి మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మీ కళ్ళు తెరవండి. మనం ఇలాగే ఉంటే అంధకారంలోకి వెళ్ళిపోతాం. ఇలాగే మనం పడుకుంటే ఇండియాలో ముస్లిం అనే పేరే మర్చిపోయే స్థితి వస్తుంది. పేదరికంతోనే ఉండిపోతాం. మన పిల్లలు ఎంతసేపు బండ్ల దగ్గర ఫ్రూట్స్ అమ్ముకుంటానో, మెకానిక్ షాపుల దగ్గరనో, ఇలాంటి కూలి పనుల్లోనే ఇదే విధంగా మనం పతనం అయిపోతాం. కాబట్టి మనం ఏం చేయాలంటే, మేము వచ్చి మీటింగ్ పెడతారా, మీ వెనకాల వచ్చేయాలా? మా వెనకాల రాబాకండి. మీ శబ్దం మనకు అసెంబ్లీ దాకా, పార్లమెంటు దాకా వినపడాలంటే ఏం చేయాలా? మనం సభల్లో హాజరవ్వాలి. హాజరైన తర్వాత అసలు ఈయన ఎందుకు వచ్చాడు, ఈయన నెక్స్ట్ ఎజెండా ఏముంది అనే దాని గురించి మీరు తెలుసుకోవాలంటే ఏం చేయాలా? మనం ఒక సమావేశంలో అందరు కలుసుకున్నప్పుడు దీన్ని ఏం చేయాలనేది తెలుస్తుంది. ఈ ఆదోని పట్టణంలో చాలామంది సోదరులు సహకరించారు మాకు, వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలామంది సహకరించలేదు, వాళ్ళకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే అల్లా తాలా उनके दिल में भी हुब्बा के नेक्स्ट मीटिंग तक उन्होंने भी साथ में आके अपना जंग लड़ने के लिए हुब्बा बोल के अल्लाह ताला को मैं दुआ करता हूँ. అదేవిధంగా ఇప్పుడు మన మెయిన్ ఎజెండా ఏమి, మనం పేదరికంలో ఎందుకు ఉండాలా? మన ఆస్తులు మూడు వందల పదహైదు సంవత్సరాలు నవాబులు మనం, అంటే ఈ భారతదేశాన్ని మూడు వందల పదహైదు సంవత్సరాలు మన నవాబులు పరిపాలించారు. నామ్కు నవాబ్ ఘర్మే గరీబ్ అన్నట్టుంది మన పరిస్థితి ఈరోజు. అంటే ఆ నవాబులు అయిపోయిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం తేవడం కోసం ఎంతోమంది అమరులైనారు. ఆ అమరులలో మన ముస్లిం సోదరులు చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళు తెర వెనకనే వెళ్ళిపోయారు, కానీ ఎవరు తెర ముందుకు రాలేదు. అలాంటి మహిళలు కూడా ఉన్నారు ముస్లింలు. మన మహిళలు కూడా స్వాతంత్ర పోరాటంలో వాళ్ళు యుద్ధంలో పాల్గొని ప్రాణాలు అమరులైనారు. ఆ తర్వాత మనకు స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజకీయ లబ్ధి కోసం మన దేశాన్ని రెండుగా చీల్చారు. ఆ రెండుగా చీల్చినప్పుడు ఇక్కడి నుంచి వలస వెళ్ళిపోయిన ముస్లింలు పాకిస్తాన్లు. మనం పాకిస్తాన్ నుంచి ఇండియాకి రాలేదు, మనం ఇక్కడే పుట్టాం. మన తాతలు ముత్తాతలు ఇక్కడే పుట్టాం, ఇక్కడే చచ్చిపోయారు, మనం ఇక్కడే పెద్దోళ్ళమైనాం. కానీ హక్కుల్లో మటుకు మనం వెనకాల ఉండం. అంటే మైనార్టీలు అల్పసంఖ్యాకులం అయిపోయినాం ఈరోజు. మనం ఇంతమంది ఉండి నలభై నుంచి యాభై కోట్ల జనాభా ముస్లింలు ఉన్నారు ఈరోజు, కానీ అల్పసంఖ్యాకులం. పోనీ మన వాదన ఎవరన్నా మన వాయిస్ వినిపించడానికి అసెంబ్లీలో ఎవరన్నా పోతారా అంటే మనకు సీట్లే ఇవ్వరు.
అంటే మన వాళ్ళు ఎవరు మేధావులు లేరు అనేది మన రాజకీయ నాయకుల ఉద్దేశం. సరే, వచ్చినా కానీ వాళ్ళు దీన్ని ముందుకు తీసుకుపోవట్లేదు. అలాంటి పరిస్థితులలో అరవై ఆరు వేల ఎకరాలు వక్ఫ్ బోర్డు ఆస్తి కేవలం మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ఈ అరవై ఆరు వేల ఎకరాలలో ముప్పై వేల ఎకరాలు మన కర్నూలు జిల్లాలో ఉంది. ఈ కర్నూలు జిల్లాలో మన ఆదోనిలో కూడా దాదాపు కొన్ని వందల వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. కానీ వక్ఫ్ బోర్డు ఆస్తులన్నీ ఏమైపోతున్నాయి? ఎవరో ఒకరు వస్తున్నారు, దొంగ సర్వే నెంబర్లు వేసుకుంటున్నారు, దాంట్లో వాళ్ళు ఆక్యుపై చేసుకుంటున్నారు. కానీ దీన్ని ఎలా తెచ్చుకోవాలో మనం అనేది ఒక ఎత్తు అయితే, మిగిలిన భూమి ఏదైతే ఉందో ఆ మిగిలిన వక్ఫ్ బోర్డు భూమిని మనం కాపాడుకోవడం కోసం ఈ గర్జనని లేవనెత్తినాం. అంటే మన మిగిలిన వక్ఫ్ బోర్డు భూముల్లో కాంప్లెక్స్లు కట్టండి, కాంప్లెక్స్లు కట్టి మన ముస్లిం సోదరులకి రెంట్కి ఇవ్వండి అనేది మన మొదటి ఎజెండాలో మొదటి పాయింట్ పెట్టుకున్నాం. దీనివల్ల ఏమవుతుంది, మన వక్ఫ్ బోర్డు ఆస్తులు సంరక్షించుకోగలుగుతాం. అదేవిధంగా కబ్జా అయిన భూముల్ని రిటర్న్ తీసుకోవడానికి కూడా యుద్ధం చేస్తాం మేము, దాన్ని కూడా వదలము. దాని తర్వాత మన రెండోది ఏమంటే, ఈరోజు కొన్ని పార్టీలు మనకేం చేస్తున్నాయి, దుల్హన్ పథకం అంటే మన ఇంట్లో వివాహం కావాల్సిన అమ్మాయికి పెళ్లి చేయాల, ఇస్తున్నారు, సంతోషం, వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. కాకపోతే కండిషన్ సప్లైడ్ అన్నట్టు పదవ తరగతి పాస్ అయితేనే అమ్మాయికి దుల్హన్ పథకం వస్తుందంటారు. మనం పేదరికంలో ఉన్నాం, మన ఇంట్లో ఐదు మంది ఆరు మంది పిల్లలు ఉన్నారు, వాళ్ళని చదివించుకునే స్థితిలో లేము. మన ఎడ్యుకేషన్లో కూడా దాదాపు రెండు మూడు స్టేజీల కన్నా ఎక్కువ లేము పర్సంటేజ్లో. ఇలాంటి పరిస్థితులలో మన పిల్లలని చదివించుకోలేము. అంటే టెన్త్ క్లాస్ చదువుకోని అమ్మాయి ఓటు వేయచ్చు, ఆ ఓటులో మీరు పాలకులు కావచ్చు. కానీ టెన్త్ క్లాస్ చదవలేదంటే మీరు దుల్హన్ పథకం ఇవ్వరు. ఇది ఎంతవరకు సమంజసం అనేది నేను ప్రశ్నిస్తున్నాను. ఇలాంటి సమస్యల కోసమే ఈ ముస్లిం మహాగర్జనలు పెడుతున్నాము. ఈ ముస్లిం మహాగర్జనలో ఇది ఒకటే కాకుండా మన వెల్ఫేర్ ఫైనాన్స్ కార్పొరేషన్ అంటే వెల్ఫేర్ ఫైనాన్స్ కార్పొరేషన్లో మన ముస్లిం సోదరులకు ఏమీ లబ్ధి పొందటం లేదు. కోట్ల రూపాయలు వస్తున్నాయి, ఎక్కడికి పోతున్నాయి ఎవరికి తెలీదు. అంటే అడగం మనం, మనకు భయము, మనం ముందుకు రాము, ముందుకు వచ్చిన వాడికి సహకరించము. ఇది మన ముస్లింలలో జరుగుతుండేది. సో ఇలాంటి సమస్యలు ఇవే కాకుండా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి మనకు. మన పిల్లల చదువుల కోసం ఉర్దూ యూనివర్సిటీలు లేవు, ఉర్దూ కాలేజీలు లేవు. వక్ఫ్ బోర్డు భూముల్లో ఉర్దూ కాలేజీలు కట్టండి, గవర్నమెంట్ హాస్పిటల్ కట్టండి మా ఉర్దూ వక్ఫ్ బోర్డు భూముల్లో, దానివల్ల లాభం వస్తుంది, ప్రజలకు కూడా హెల్త్గా చూసుకోవచ్చు, ఎడ్యుకేషన్గా కూడా డెవలప్ అవుతుంది. కానీ ఇలాంటివే మేము ఎజెండా పెట్టుకొని ముందుకు వచ్చాం తప్పనించి దీనివల్ల వచ్చి ఏదో రాజకీయ లబ్ధి పొందాలా లేదా ఏదో మాకు డబ్బులు కావాలా అనే ఉద్దేశంతో రాలేదు. ఇదే విధంగా మనకేమంటే మన డిమాండ్లలో మనం ముఖ్యంగా మనం అడిగేది ఏమంటే, మనలో ఒక మేధావుల్ని ఎవరినన్నా ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఒక అధికారితో పాటు మన ఒక మేధావుని అక్కడ నియమించండి అంటున్నాం. అదేవిధంగా వక్ఫ్ బోర్డులో ఎవరో ఒక లేడీని కూర్చోబెడతారు, లేకపోతే ఎవరో ఒక పాత ఆఫీసర్ని తెచ్చి కూర్చోబెడతారు, ఇద్దరు ఇన్స్పెక్టర్లు ఉంటారు. వాళ్ళు అడిగితే ఏమంటారు, సార్ మేము పోలేము, అక్కడ పోతే భయం. అంటే భయపడితే వక్ఫ్ బోర్డులో ఉండే అధికారులను కూర్చోబెట్టడానికన్నా గ్రూప్ టూ గ్రూప్ వన్ ఆఫీసర్ని ఎందుకు పెట్టరు, వాళ్ళని పెట్టండి అని మనం అడుగుతున్నాం మన డిమాండ్లలో. అదేవిధంగా గురుకుల పాఠశాల లాంటి పాఠశాలలు కట్టండి, మన పిల్లలకు కూడా ఎడ్యుకేషన్ డెవలప్ అవుతుంది, వాటిపైన అడుగుతున్నాం. కానీ ఇలాంటివన్నీ సమస్యలు మన దగ్గర పెట్టుకున్నాయి, మనం ఎందుకు ముందుకు రావట్లేదు అనేది ఒక రకంగా బాధాకరంగా ఉంది. ఇంకో రకంగా కొంతమందిలో వస్తున్నారు. సో అదేవిధంగా ఈరోజు ఈ MRPF యొక్క మెయిన్ ఎజెండా ఏమంటే, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క జిల్లాలో మేము ఒక్కొక్క కమిటీలు వేస్తున్నాము. ఆ కమిటీలతో పాటు ప్రతి ఒక్క మండలంలో ఒక్కొక్క కమిటీ వేస్తాము. ఈ కమిటీల్లో కానీ ఈ మన జిల్లాలో వేసిన కమిటీల్లో కానీ ఎవరి దగ్గర పోయి మేము ఒక రూపాయి చేయి సాపము, ఒక రూపాయి అడగము. మా సొంత డబ్బులతోనే మేము ఈ కమిటీలు వేస్తాము. కాబట్టి దయచేసి మీరందరూ నా సహోదరులారా అర్థం చేసుకోండి, మన సమస్యల నుంచి మనం ముందుకు రావాలంటే మీ వంతుగా మాతో పాటు ఒక అడుగు ముందుకు వేయండి అంటున్నాం. మీకు సహాయం అడగడానికి మేము రాలేదు. మనం వంద మంది, వెయ్యి మంది, లక్ష మంది అయినప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది, రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వాలు కానీ దిగి ముందుకు వస్తాయి మన దగ్గరికి. మనం పోరాడేది ఒక్కదానికోసమే, మన సమస్యలు, మన బాధలు, మన హక్కులు. ఈ మూడింటికి తప్ప నుంచి మనం దేని గురించి కూడా పోట్లాడట్లేదు. మాకు కావాల్సింది కేవలం మా బాధలు, మా కష్టాలు, మా హక్కులు. ఈ మూడే మా డిమాండ్లు. ఈ డిమాండ్లు తీసుకున్న ఈరోజు గర్జనతో ఆదోనికి వచ్చాము. మళ్ళీ మేము వస్తాము ఆదోనికి, మళ్ళీ కమిటీ నిర్ణయించే రోజు. దయచేసి మీరు పాంప్లె మేము ఇచ్చిన పాంప్లెట్లలో కూడా నెంబర్లు ఉన్నాయి. మీ సోదరులు ఎవరన్నా కానీ మాతో పాటు చేయి కలపాలనుకుంటే, ఈ కమిటీలో మీరు కూడా పాల్గొనాలనుకుంటే మీరు కూడా మాకు ఫోన్ చేయండి. ఈ కమిటీలో మిమ్మల్ని కూడా తీసుకుంటాము. అదేవిధంగా ఇంకా ఈరోజు కలిసినప్పుడు ఇక్కడ ఒక బ్యాంకును చూశాను నేను, కోఆపరేటివ్ సొసైటీ. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. ఎందుకంటే వాళ్ళు చేస్తూ ఉండే సర్వీస్ ఏమి, వడ్డీ లేని రుణం ప్రతిరోజు ఇస్తున్నారు, ప్రతిరోజు కలెక్షన్ చేసుకుంటున్నారు వాళ్ళు. ఆ hats off to this cooperative people. ఎందుకంటే ఆదోని పట్టణంలో ఇప్పుడు ఎలా ఉందంటే రోజు వడ్డీ కోసం ఇచ్చే వాళ్ళు బకాసురులు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారు, డబ్బులు ఇచ్చిన తర్వాత ఆ డబ్బులు కట్టకపోతే ఇంట్లో సామాన్లు ఎత్తుకుపోతున్నారు. మహిళల పరంగా చాలా నీచంగా ప్రవర్తిస్తున్నారు. అలాంటి స్థితిలో ఈరోజు ఆదోనిలో ఒక చాలా సంతోషపడ్డాను నేను. ఆ బ్యాంకుకు విజిట్ చేసినప్పుడు కూడా వాళ్ళు కూడా చాలా మంచి సర్వీస్ ఇస్తున్నారు. అలాంటి సర్వీసులు ఇంకా కావాలనుకుంటే మనం అందరం ఏకం కావాలా, మన ఆస్తుల్ని మన హక్కుల్ని మనం కాపాడుకుంటే తప్పకుండా సక్సెస్ అవుతామనేది నా నినాదము.
అదేవిధంగా మీకు ఇంకొక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మీరు ఈరోజు ఈ మీటింగ్ యొక్క ముఖ్య సందేశం ఏమనేది మీ ఆదోని ప్రజలకి తెలియజేయండి. ఈ ఆదోనిలో డెబ్బై శాతం ముస్లింలు ఉన్నారు, డెబ్బై శాతం ముస్లింలు ఉన్నారు. దీన్ని సెకండ్ బాంబే అంటారు. నేను చిన్నప్పటి నుంచి వినేవాడిని, ఆదోని అంటే సెకండ్ బాంబే. కానీ ఈరోజు ఇంతమంది మన ముస్లింలు ఉండి సెకండ్ బాంబేగా ఉండి రాజకీయాల్లో కూడా మన ముస్లింలు ఎక్కడ ముందు అడుగేసినట్టు నాకు అనిపించట్లేదు. అంటే రాజకీయాల్లో అంటే మన ముస్లింలలో రాలేకపోతున్నారా, లేకపోతే పైన ఉండే రాజకీయ పార్టీలు వీళ్ళని ఎందుకు తీసుకోవట్లేదు అనేది కూడా ఒక సందేహంగా మిగిలిపోయింది నాకు. అది కాకుండా ఈ చిన్నది కాకుండా మన పెద్ద రకంగా ఆలోచించినా కానీ మీలో ప్రతి ఒక్కరూ మీ పక్కన ఉండే ఒక పేదవాళ్ళకి మీరు సహాయం చేయండి. ఆ పేదవాళ్ళకి సహాయం చేసినందువల్ల మన సోదరులకు, మన బిడ్డలకు మనం అభివృద్ధి చేసినట్టు అవుతుంది. ఇదే విధంగా మీ అందరూ ఒకటే, నేను లాస్ట్గా నేను ఎందుకంటే సమయం చాలా ఎక్కువైపోయింది, మాతో పాటు వచ్చిన ప్రతి మిత్రులు కూడా మీకు కొన్ని సందేహాలు సమా వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు పంచుకోవాలి కాబట్టి లాస్ట్గా ఒకటే నేను చివరిగా మీ అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. దయచేసి మన ముస్లిం సోదరులారా, మనము ఒక నవాబులుగా పెరిగినాము, నవాబులుగా ఉందాము, నవాబులుగానే చచ్చిపోతాము. ఆ నవాబిజం మనకు కావాలంటే ఇలాంటివే మనం ఒక అడుగు ముందుకేసి మన అందరము కలిసి మనకన్నా పేదరికంలో ఉండే ప్రజలకి మనం సహాయం చేయాలంటే మనం పోరాటం చేయాలా. మన పోరాటం అంటే ఏదో కత్తులు పట్టుకుని యుద్ధానికి పోవడం లేదు. మన పోరాటం, మన వాణి, మన వాయిస్ పైన ఉండే రాజకీయానికి వినబడాలా. ఆ ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు మేము చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాల్లో మీరు కూడా పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము. Thank you.